మంది దాదాపు చాలా మంది కూడా వేదిక మీద కూర్చోవలసినటువంటి పెద్దలు ఉన్నారు. అందరూ ఇక్కడ అకామిడేట్ అవ్వలేక చాలా మంది ఇంకా పదవులు, రాష్ట్ర పదవులు, జిల్లా పదవులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక్కడ కూర్చున్నారు. అందరము నాలుగు పార్టీ గురించి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పార్టీ ఇంకా స్ట్రెంగ్తెన్ చేయడానికి ఒక నాలుగు చక్కటి మాటలు మాట్లాడుకోవడానికి మనమంతా కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు మన జిల్లా రావడం జరిగింది. మరి ఈ రోజున వారి యొక్క ఉద్దేశము గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని ఎలా పటిష్టం చేయాలి, ఎలా స్ట్రెంగ్తెన్ చేయాలి, దీనికి తగినటువంటి కార్యాచరణ ఆల్రెడీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా పరిస్థితులు మనం అనుకున్నట్టుగా అవలేదు, గవర్నమెంట్ వచ్చుద్ది అనుకున్నాము, పార్టీ గెలుస్తుంది అనుకున్నాము, అందరం కష్టపడ్డాము, ప్రతి ఒక్కరము మనం అధికారంలో ఉన్నాము, మనకు అన్ని విధాలుగా అన్ని వనరులు ఉన్నాయి, మనము ఇంత మంచి చేస్తున్నాము. ఎందుకంటే మనం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మనం తిరిగినప్పుడు ఎక్కడికెళ్ళు దాదాపు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మనము అన్ని గడపలు మనం టచ్ చేశాము. అందరికీ ఆ ఇంటికి ఏ లబ్ధి చేకూరిందో మన పార్టీ అయినా కాకపోయినా మనం వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి ఆ తలుపు తట్టి ఆ జరిగినటువంటి మంచిని ఆ బ్రోషర్స్ ఇచ్చి మీకు ఇంత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా జగనన్న మీకు ఇంత మేలు చేశారమ్మా అని చెప్పి ప్రతి ఇంటిని తలుపు తట్టి మనం అందరినీ కూడా కలుసుకొని ఆ చేసినటువంటి మంచిని మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. మన అందరికి కాన్ఫిడెన్స్ వచ్చింది. అధికార పార్టీ ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్నప్పుడు గ్రామంలో ఆ ఆ గ్రామంలో ఆ జనం దగ్గరికి వెళ్ళి అంత ధైర్యంగా మేము ఇది చేశాము అని చెప్పేటువంటి ధైర్యము మన నాయకుడు అనేక సంక్షేమ పథకాల వల్ల చేసినటువంటి మంచి వల్ల చేసినటువంటి డెవలప్మెంట్స్ గురించి మనం వెళ్ళాము, మనం చెప్పాము. అప్పుడు మనకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది, మనం మళ్ళీ అధికారంలోకి వస్తున్నామని ఖచ్చితంగా బలంగా నమ్మాం, కష్టపడ్డాం. కానీ దురదృష్టం కారణాలు ఏంటో కానీ ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉండాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా మన నాయకుడు మనకు జనాలు అంటుండొచ్చు పదకొండు సీట్లే అదో ఇదో అని చెప్పేసి, కానీ మనకున్నటువంటి hard core forty percent vote share ఏదైతే ఉందో అది ఎక్కడికి పోలే, చెక్కు చెదరలే. మీ అందరి అభిమానం, మీ అందరి తోడు, మీ అందరి ఆప్యాయత ఇప్పుడు కూడా ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని కష్టాలున్నా, ఇన్ని కేసులు పెట్టినా ఓ ప్రోగ్రామ్ అంటే చాలు సిఐ ఎస్ఐ ముందే ముఖ్య నాయకులు మీ అందరికీ ఫోన్లు వస్తాయి.
మీ అందరికి ఫోన్లు వస్తాయి, ఏంటి కార్యక్రమం, ఎందుకు వెళ్తున్నారు, ఏంటి, ఎంతమందిని తీసుకెళ్తున్నారు, అది ఇది అని చెప్పేసి. అయినా నేను చూస్తా ఉన్నా, ఎక్కడ మన పల్నాడులో మా నియోజకవర్గాల్లో ఈ ఫోన్లు చేసుకున్నా బెదరలేదు, ఏదో దారి వెతుక్కొని ప్రోగ్రామ్ కి ఖచ్చితంగా అటెండ్ అయ్యారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లాలో అంటే. చాలా తక్కువ టైం, సిక్స్టీన్ మంత్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హిట్ అని చెప్పి ప్రోగ్రామ్ చేశాడు. కానీ రైతులు రోడెక్కుతున్నారు, ఏ పంటలకి ధరలు లేవు, గిట్టుబాటు ధరలు లేవు, రైతన్నలు ఏడుస్తున్నారు. ఈ రో మరి రైతులు రోడెక్కింది పట్టించుకోవట్లా. గవర్నమెంట్ ఎంప్లాయీస్ రోడెక్కారు, టీచర్స్ రోడెక్కారు, డాక్టర్లు రోడెక్కారు. ఇప్పుడు చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి super six super hit, utter flop, disaster, utter flop అంటారు దీన్ని. మరి ఈ వట్టట్ల ఒకవైపు వాళ్ళు వేడుకలు చేస్తూ ఉంటారు. టైం తక్కువ ఉంది కాబట్టి తక్కువ కొన్ని విషయాలే మనం మాట్లాడుకుందాము. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చాలా ట్రాన్స్పరెంట్ గా లిక్కర్ పాలసీని అమలు చేశారు. ఏదేదో మాటలు చెప్పి ఏదేదో బురద జల్లే ప్రయత్నం మన జగనన్న ప్రభుత్వం మీద చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తా ఉన్నాం, టీవీలో అందరు చూస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళ సొంత మనుషులు వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఈ రోజున ఏదో రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేస్తాడని ఏదేదో ఇక గ్రాఫిక్స్ చెప్తారు కదా చంద్రబాబు నాయుడు గారు. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ ఏ విధంగా చెప్తారో మీ అందరికి కూడా తెలుసు. సరే, మనం కూడా గ్రాఫిక్స్ లో ఏదేదో ప్రాజెక్టులు చెప్తున్నాడు, ఏందో చెప్తున్నాడు మనం కూడా చూస్తా ఉన్నాము. మరి ఈ రోజు చూస్తుంటే ఏమవుతా ఉంది, ఈ రోజు ఆ గ్రాఫిక్స్ లో ఏదో ప్రాజెక్టులు తెస్తాడంటే అది కాదు, నకిలీ మందు తీసుకొచ్చి రాష్ట్రం మొత్తం ఈ రోజు ఏ విధంగా రాష్ట్రం మొత్తం నకిలీ మందుని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. ఇక దేంట్లో బో ఒక ఫార్ములా ఎంచుకున్నారు, దాంట్లో ప్రైవేటైజేషన్ అంటారు. ఈ ప్రైవేటైజేషన్ ఏందో ప్రతి దాంట్లో పీపీపీ అంటారు, లేకపోతే పీ ఫోర్ అంటారు. యా అది కూడా పీపీపీ అంటారు, పీ ఫోర్ అంటారు, దానికి ఇది లింక్ చేసామంటారు, అటు ఇటు లింక్ చేసామంటారు, ఏందేందో చెప్పుకుంటారంటే వాళ్ళకు వాళ్ళే వాళ్ళు చేసుకునేటువంటి విధానాలకు ఒక ముసుగేసుకుంటారు. వాళ్ళు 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 చేసుకునేటువంటి విధానాలకు ముసుగేసి దానికి ప్రైవేటైజేషన్ ఇంకో ఇంకో వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టుకుంటారు.